అడవుల మధ్యలో గిరిజనుల గుండెల్లో నిండిన ఒక రహస్య గాథ. ప్రతి రెండేళ్ళకు ఒకసారి కోట్లాది మంది వీక్షించుకునే ఒక జాతర. ఒక వీర నారి సమ్మక్క అనే కుమార్తె సారలమ్మ త్యాగానికి స్మరించుకుంటారు. అయితే కానీ ఈ జాతర వెనుక ఒక రహస్యం ఉంది. ఎందుకు సమ్మక్క అడవిలో అదృశ్యమైంది? మీలో ఎవరికైనా తెలుసా? ఎందుకు సారలమ్మ తన ప్రాణాలను అర్పించింది? ఎందుకు గిరిజనులు వీరిని దేవతలుగా ఆరాధిస్తున్నారు? ఇది కేవలం ఒక పండగ కాదు, ఇది ధైర్యానికి, త్యాగానికి, స్త్రీ శక్తికి ప్రతీక. ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతర Medaram Jathara. ఈరోజు మనం ఈ జాతర వెనుక దాగి ఉన్న పూర్తి కథను, ఆ వీర నారుల గాథను, గిరిజనుల విశ్వాసాన్ని లోతుగా తెలుసుకుందాం. అయితే మీరు అట్లాగే ఎదురు చూస్తుండండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు చాలా కాలం క్రితం కాకతీయుల రాజ్య కాలంలో అడవుల్లో నివసించే గిరిజనులు ప్రకృతిని ఆరాధిస్తూ తమ జీవనాన్ని సాగించేవారు. వారికి అడవే అన్ని, ఆహారం, నీరు, జీవనాధారం. కానీ కాకతీయ రాజులు గిరిజనులపై భారీ పన్నులు విధించారు. అడవిలో జీవించే ప్రజలకు ఆ పన్నులు చెల్లించడం అసాధ్యం. అయితే అప్పుడు గిరిజనుల్లో ఒక నివేర నారి మహిళ, ఆమె సమ్మక్క వెలుగులోకి వచ్చింది. ఏంటిది, మీరు చేస్తుంది ఏంటి, ఎందుకు కట్టాలి పన్ను అని ఆ మహిళ అడ్డం తిరగ్గా, అప్పుడే సమ్మక్క కుమార్తె సారలమ్మ ఆమె తన భర్త పగిడి పగిడిద్ద రాజుకు కలిసి గిరిజనుల కోసం పోరాడారు. యుద్ధరంగంలో సారలమ్మ ధైర్యంగా నిలబడి మన గిరిజనుల ఆత్మగౌరవం కోసం ప్రాణాలు అర్పించాలి అని నినాదించింది ఆమె. యుద్ధం తీవ్రంగా సాగింది. అయితే సారలమ్మ చివరికి వీరమరణం పొందింది. ఆమె మరణం గిరిజనుల హృదయాల్లో ఒక అగ్నిజ్వాలను రేపింది. అయితే సమ్మక్క ఆగ్రహం ఎందుకు వచ్చింది అనేది ఇప్పుడు మెయిన్గా వెళ్తున్నాం అనమాట పాయింట్లోకి. తన కుమార్తె మరణాన్ని చూసిన సమ్మక్క ఆగ్రహంతో యుద్ధరంగంలోకి దిగింది. ఆమె కళ్ళల్లో అగ్ని, హృదయంలో ధైర్యం. నా ప్రజల కోసం, నా కుమార్తె కోసం నేను పోరాడతాను అని గర్జించింది. సమ్మక్క యుద్ధరంగంలో అపారమైన శక్తితో పోరాడింది. కాకతీయ సైన్యాన్ని ఎదుర్కొని గిరిజనుల ఆత్మగౌరవాన్ని కాపాడింది. చివరికి సమ్మక్క అడవిలోకి వెళ్ళి అదృశ్యమైంది. ఆమెను ఎవరూ మళ్ళీ చూడలేదు. కానీ గిరిజనులు ఆమెను దేవతగా భావించి ఆరాధించడం ప్రారంభించారు. అయితే ఈ జాతర ఎలా ఆరంభమైంది, ఆ రోజు నుండి ప్రతి రెండేళ్ళకు ఒకసారి గిరిజనులు సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహించడం ప్రారంభించారు. మొదటి రోజు సారలమ్మ కన్ని పల్లి గ్రామం నుండి మేడారం గద్దెకు తీసుకొస్తారు. రెండవ రోజు సమ్మక్కను చిలకల గుట్ట నుండి గద్దె వద్దకు తీసుకుపోతారు. మూడవ రోజు భక్తులు తమ మొక్కులు చెల్లించుకుంటారు. బెల్లం, కొబ్బరికాయలు, తాళాలు సమర్పిస్తారు. అయితే నాలుగవ రోజు దేవతలను తిరిగి మళ్ళీ అడవిలోకి పంపిస్తారు. ఈ విధంగా నాలుగు రోజులైతే జాతర జరుగుతుంది. ఈ జాతర యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే ఇది ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతర. కోట్లాది మంది భక్తులు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా, జార్ఖండ్ రాష్ట్రాల నుండి వస్తారు. గిరిజనుల వీరత్వం, త్యాగం, స్త్రీ శక్తి ప్రతీక అన్నమాట ఇది. తెలంగాణ ప్రభుత్వం దీన్ని రాష్ట్ర పండుగ కూడా ప్రకటించింది. దీని చరిత్ర మనకు ఎనిమిది వందల ఏళ్ళ నుంచి వస్తుంది చరిత్ర అది. ఈ కథను మనకు చెబుతుంది ఏమిటంటే ఈ కథ మనకు చెబుతుంది ఏమిటంటే సమ్మక్క సారలమ్మలు గిరిజనుల కోసం తమ ప్రాణాలను అర్పించారు. వీరిని ఆరాధించడం అంటే ప్రకృతిని, స్త్రీ శక్తి, ధైర్యాన్ని గౌరవం.